కోరుకున్నాడు. ఏం రాశారు బ్రదర్? రెండు మాటలు చెప్పండి. పెళ్లి కావాల్సిన వాళ్ళు లైవ్లో చాలామంది వీక్షిస్తూ ఉంటారు. మ్యారేజ్ గురించి చెప్పండి రెండు మాటలు. ఇద్దరు రాసుకున్నారంట. వీరిద్దరిని ఫోన్ కలిపింది. ఏమండి, పరిశుద్ధాత్ముడు ఫోన్ను వాడుకొని ఇద్దరు లిస్ట్ రాసుకున్నారంట. ఒకరికి తెలియకుండా ఒకరికి లిస్టు కనిపించిందంట పెళ్లి తర్వాత. So so many people are waiting for marriages.
అందులో Yeah
ఇది పెద్ద ఏమంటే విశ్వాస జీవితంలో వివాహం అన్నటువంటిది ఒక పెద్ద సవాల్ బ్రదర్, పెద్ద సవాలు.
ఎస్
కొంతమంది క్రైస్తవ కుటుంబాల్లో, కొంతమంది అన్యుల కుటుంబాల్లో చాలా ఒత్తిడికి లోనైనటువంటి విషయాలు. మీరు దేవుని దగ్గర నుంచి మీరు ఎలా తెచ్చుకున్నారు?
సో నేను పాలు యాంగిచ్చే గారిది తెలిసినప్పుడు సెవెంత్ క్లాస్లోనే నేను రాసి పెట్టుకున్నాను అనమాట. ఇంత హైట్ ఉండాలి, ఈ కలర్ ఉండాలి,
మీరు రండి అమ్మా, మీరు రండి పక్కన, శ్రావణి రా పక్కకు ఇక్కడ ఇక్కడ వచ్చి నిలబడండి.
సో ఇంత హైట్ ఉండాలి, ఇంత కలర్ ఉండాలి. ఎందుకంటే మా అన్నలందరూ మ్యారేజ్ చేసుకున్నప్పుడు హీరోయిన్స్లో ఉంటారు మా వదినలందరూ. మా అన్నలు ఏమి చదువుకోలేదు. సో నేనేంటి చదువుకున్నాను, కానీ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు సంవత్సరాలు వచ్చేసినా కూడా మ్యారేజ్ అవ్వలేదు నాకు. కానీ నేను సెవెంత్ క్లాస్లో రాసి పెట్టుకున్నమాట. సో ఇంత హైట్ ఉండాలి అమ్మాయి, ఏడో తరగతిలో.
ఎప్పుడు ఏడో తరగతిలోనే పెళ్లి గురించి రాసుకున్నారు. మా
not only marriage, job గురించి కూడా రాసుకున్నాను అనమాట. నేను ఏడో తరగతిలోనే పేపర్ తీసుకురాలేదు నేను. ఏడో తరగతిలో జాబ్ ఎలా ఉండాలంటే సండే అసలు ఇబ్బంది ఉండకూడదు నాకు. సో దేవుని నామానికి మహిమ తేవాలి, ఏ ఉద్యోగమైనా కానీ దేవుని పరిచయం చేయడానికి ఆటంకం ఉండకూడదు. ఈ పక్కన జాబు, ఈ ఈ పక్కనే వైఫ్, రెండు కలిపి ఒకే పేపర్ మీద రాసి పెట్టుకుని డేట్ కూడా వేసుకున్నాను నేను దాని మీద. రోజు చేతులు పెట్టమన్నాడు, thank you చేసి ఇది ఇచ్చినందుకు వందనాలు. అప్పటి నుంచే నేను ఇట్లా చేసేవాడు అనమాట ఏడో తరగతి నుంచి. కానీ అది ఏడంటే మనకి ఐదు పన్నెండు సంవత్సరాలు ఉంటాయి అప్పుడు, థర్టీ టూ ఇయర్స్ అంటే ట్వంటీ ఇయర్స్ తర్వాత జరిగింది మాట నాకు అది. యాజ్ it ఈజ్గా మా ఆవిడకి మన దొరికింది ఆ పేపరు చూసి సేమ్ అందులో చదువుకుంటుంది అనమాట. ఓ ఉన్నాయి అన్నాయి ఉన్నాయి ఈ క్వాలిటీస్ అన్నీ నాకు ఉన్నాయని చెప్పి జాబు నాకు టెన్త్ క్లాస్ అయిన వెంటనే మంచి మార్క్స్ వచ్చాయని చెప్పి ఆర్టీసీలో జాబ్ వచ్చేసింది. అంత ఒక ఏమంటారు, ఆదివారం కూడా రావాలన్నారు. ఏ ఎవడ కావాలి జాబ్, ఆదివారం వచ్చే జాబ్ అయితే నాకు వద్దని చెప్పేసి తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ఇంకే వచ్చినా సరే ఎప్పుడు కూడా నేను ఆదివారం ఉంటుందంటే అది ఎన్ని లక్షలు ఇస్తారన్నా ఏదన్నా కూడా నేను అసలు ఎప్పుడు ఆ జాబ్కి నేను యాక్సెప్ట్ చేయలేదు, వెళ్ళలేదు. అలాగే ఎప్పుడైతే మా పిల్లలు కన్సీవ్ అయిన వెంటనే నేను ఇలాగా ఆ పొట్ట మీద చేతులేసి పలికివాడు అనమాట. మీరు ఎట్లా అవుతున్నారు, ఎట్లా అవపడుతున్నారు, మూడు కేజీలే పుడుతున్నారు మీరు, పుట్టిన తర్వాత మళ్ళీ మీరు అసలు హాస్పిటల్కి వెళ్ళరు, మీకు ఏ జాండీస్ కానీ ఏ వ్యాక్సిన్ ఏ సమస్య మీకు ఉండదు. ఏదైతే పలికాము మేము కరెక్ట్గా మూడు కేజీలే పుట్టారు. ఇప్పుడు మాకు ఎవరైనా ఫోన్ చేస్తే మేము అదే చెప్తాం, మూడు కేజీలు పుట్టినందుకు వందనాలు చెప్పండి అంటే, వాళ్ళు మొన్న యూరిన్ పాస్ అవ్వలేదని కదా, ఆ అబ్బాయి కూడా మూడు కేజీలు పుట్టాడు అనమాట. మా ఇద్దరు పిల్లలు మూడు కేజీలు పుట్టారు, ఇద్దరు హెల్తీ బేబీస్ అనమాట. సో ఇలా ఏదైతే మేము రాసి పెట్టుకున్నామో క్లారిటీగా అనమాట అన్నీ జరిగినాయి అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
రెండు మాటలు చెప్పమ్మా మ్యారేజ్ గురించి, రెండు మాటలు చెప్పండి అమ్మాయి ప్లీజ్.
హల్లెలూయా.
నేను డిగ్రీ చదువుతూ ఉన్నప్పుడు మ్, కాలేజ్లో కొంతమంది వెంట పడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళ నుండి తప్పించుకోవడానికి నేను బ్రదర్ ఒక పాస్టర్ గారికి ఫోన్ గిఫ్ట్గా ఇచ్చారు. ఫోన్ గిఫ్ట్గా ఇచ్చినప్పుడు ఆ పాస్టర్ గారు ఈ ఫోన్ సరిగ్గా పనిచేయట్లేదని నాకు అమ్మేశారు కొంత అమౌంట్కి. అది నేను ఫోన్ కొనుక్కున్నప్పుడు అందులో కాంటాక్ట్స్ అన్నీ అందులోనే ఉండిపోయాయి. ఆ పాస్టర్ గారు ఏం డిలీట్ చేయకుండా నాకు ఇచ్చేశారు. ఆ, నా వెంటపడే వ్యక్తుల దగ్గర నుండి నేను తప్పించుకోవడం కోసం ఫోన్ ఇలా స్క్రోల్ చేస్తున్నాను, ఎ- ఎవరి ఫోటో అయినా కనిపిస్తుందేమో వాళ్ళకి చూపించి తప్పించుకోవచ్చు అని ఫోన్ ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే చాలామంది ఫొటోస్ ఉన్నాయి, ఆ, చాలామంది ఫొటోస్ ఉన్నాయి. కానీ బ్రదర్ ఫోటో ఒకటి నాకు ఎందుకో ఓపెన్ చేయాలనిపించింది. ఐకాన్ ఓపెన్ చేసి ఇదిగో ఈ వ్యక్తితోని ఫలానా డేట్ ఫలానా టైము ఈ నెల అని చెప్పేశాను. నాకు అసలు ఏమీ తెలీదు, అతను ఎవరో తెలీదు, అంతవరకు నేను ఎప్పుడూ చూడలేదు, నాకు పరిచయం కూడా లేదు. కానీ నేను చెప్పేశాను. దేవుడు ఆమె అనేసాడేమో, నిజంగా అదే జరిగింది. అదే రోజున జరిగింది, అదే నెలలో జరిగింది. నేను ఏదైతే చెప్పానో అదే జరిగింది. అసలు నాకు ఏమీ తెలీదు, కానీ దేవుడు నిజంగా నేను పలుకుతున్నప్పుడే దేవుడు ఆమె అనేసాడు. ఇంకా అదే.